Actually successfully Sankranti blockbuster coming అని చాలా బాగా పాడారు.
ఆ,
గొబ్బియాల్లో గొబ్బియాల్లో అని మన చాలా టార్చర్ పెట్టారు.
ఆ సాంగ్ పాడతాక anilravipudi చాలా టార్చర్ పెట్టాడు కదా.
అది కాకుండా ఒక విషయంలో హ్యాట్సాప్ చెప్పాలండి. ఎందుకంటే dilraj గారు కొన్ని కోట్ల బడ్జెట్ పెట్టి గేమ్ చేంజర్ చుట్టూ తిరుగుతుంటే ఈ సినిమాని ఆయన ప్రొడ్యూసర్ గాలికి వదిలేసి, నాకు నా ఫ్యాన్ గా చెప్తున్నా అనిపించింది.
ఓకే.
anilravipudi కూడా తన భుజాల మీద వేసుకుని cinema ప్రమోషన్స్ ని ఆ రెండు సినిమాల కన్నా ముందు ఉంది. ఇప్పుడు sankranthikivasthunnam.
ఎస్.
మీరు ఎక్కడైనా మీ ఇంట్లో చిన్న పిల్లల్ని అడగండి, వైఫ్ ని అడగండి, సంక్రాంతికి వస్తున్నామే వెళ్దాం, గోదావరి గట్టు సాంగ్ ఎవరు చూసినా రీల్స్ చేస్తున్నారు కాబట్టి.
అంటే చాలా మంది అనేది ఏంటంటే కంటెంట్ లేదు కాబట్టి ప్రమోషన్ ఎక్కువ చేసుకున్నారు అని అంటున్నారు. మీరేమంటారు?
కంటెంట్ కానీ కాదు, ఈ రెండు పోటీ. ఎందుకంటే కొంచెం venkatesh గారు ఎక్కడో డల్ అయ్యారు. ఎందుకంటే సింగిల్ cinema ఆయన హిట్ అయ్యి చాలా రోజులు అయింది.
ఓకే.
సైంధవ్ కొంచెం cinema బాగున్నా కూడా ఫ్యామిలీస్ కి ఎక్కడో నిరాశపరిచింది ఆ వైలెన్స్ అనేది. కొంచెం ప్రమోషన్స్ గట్టిగా చేయాలని anilravipudi నిర్ణయించుకున్నారు.
సెట్ అవ్వలేదు.
ఎందుకంటే ఇప్పటి వరకు రాజమౌళి గారి తర్వాత ఫెయిల్యూర్ లేని డైరెక్టర్ ఎవరంటే మన anilravipudi గారే.
అనిల్ రావు.